Hi friends, welcome to our simple vibe channel. నా ఛానల్ మీరు మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే స్టోరీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్స్ చాలా తక్కువ వస్తున్నాయి, లైక్స్ పెంచండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. జైపూర్ రాజుల కాలం నాటి మహల్. నేను నా తల్లిదండ్రుల గారాల పట్టిని ఏమో, నాకు చిన్న ఇబ్బంది లేకుండా చూసుకునేసరికి చిన్న కష్టం కూడా తెలియదు నాకు రుద్ర సార్. అందుకే ఆ కష్టం నాకు నా మావయ్య రూపంలో ఎదురైంది. అమ్మమ్మ తాతయ్య లేక మావయ్య ఒంటరిగా ఉంటుంటే మా అమ్మ తీసుకొచ్చి మా మహల్లో పెట్టింది. అమ్మకి మావయ్య అంటే ఇష్టం, చెప్పాలంటే నాకంటే ఎక్కువ. తమ్ముడికి చిన్న గాయమైనా తట్టుకోలేదు. అదే నా పాలిట శాపం అవుతుందని తెలిస్తే తీసుకొచ్చేది కాదేమో. అదే మావయ్య వచ్చిన మొదటి రోజది. కానీ వచ్చిన మొదటి రోజే నా విషయంలో ఊహించలేదు నేను ఎప్పుడూ కూడా నాకే ఎలాంటి పరిస్థితి ఎదురవుతుందని. ఆ రోజు నాన్నగారు మీటింగ్లో ఉంటే అమ్మ కూడా అక్కడే ఉంది. నేను ఎప్పుడు కంపెనీ సైడ్ అసలు వెళ్ళను, నాకు ఇంట్రెస్ట్ లేదు అని. కానీ అదే నేను చేసిన తప్పని అర్థమైంది నాకు కూడా అప్పుడే రుద్ర సార్. నా జీవితంలో మొదటిసారి నా శీలాన్ని కోల్పోతాను అని తెలియని రోజది నాకు. నా లైఫ్లో డార్క్ సైడ్ నాకు welcome చెప్తున్న రోజది. నా మావయ్య చేతిలో నా లైఫ్ పూర్తిగా నాశనం అయిపోయిన రోజది. రణధీర్ నందన్ నా లైఫ్లోకి ఎంటర్ అయ్యాడు అంటూ రుద్రగుండల్లో తల దాచుకున్న ఆద్య వెక్కి వెక్కి ఏడుస్తూ తల పైకెత్తి రుద్ర కళ్ళలోకి చూస్తుంది. ఇక నుంచి స్టోరీ రైటర్ వర్షంలో ఉంటుంది. కుండపోతగా కురుస్తున్న వర్షం ఎప్పుడూ దాంట్లో పడే తడిచే ఆద్య మౌనంగా తడుస్తూ నిల్చుంది. బహుశా ఆమె లైఫ్ని చిదిమేయబోతున్న అతను ఆ నిశ్శబ్దాన్ని చీల్చుకుంటూ వస్తుంది అన్న విషయం తనకన్నా ముందు ఆమె మనసుకి తెలిసిందేమో. ఏదో జరుగుతుంది అన్న ఆలోచనలకు ఏమో అలజడిగా అనిపిస్తుంటే ఎటో చూస్తుంది ఆద్య. రణధీర్ నందన్ వేసే అడుగుల చప్పుడు ఆ ఒంటరి మహల్లో భయంకరంగా వినిపిస్తుంది. అతని ఆకారం నేరుగా ఆద్య ఉన్న రూమ్ డోర్ని అంతే నిశ్శబ్దంగా డోర్ ఓపెన్ చేసి బెడ్ పైన చూశాడు. ఖాళీగా దర్శనమిచ్చేసరికి దారి మార్చుకున్న రణధీర్ అడుగులు బాల్కనీలోకి వెళ్ళాయి. తన చూపులని ఆద్య మీదకి పోనించాడు. లేత ప్రాయం, నాజూకుగా ఉన్న ఆమె వంపు సొంపులు రణధీర్ కళ్ళకి మైకం కమ్మేస్తుంటే పెదాలు తడుపుకుంటూ దగ్గరికి వెళ్ళాడు. ఆమె వేసుకున్న ఓని పక్కకు తొలగి ఉన్న నడుము మీద తన చేతిని వేసిన రణధీర్ స్పర్శకి ఉలిక్కిపడి వెనక్కి తిరిగిన ఆద్యని వాల్ లాక్ చేస్తూ తన వెయిట్ని ఆమె మీదకి వేసి ఆమె గొంతు బయటికి రాకుండా తన పెదవుల్ని అదిమిపెట్టిన రణధీర్ ఆమె ఒళ్ళంతా తడిమేసి మెడవంపులో తన పళ్ళతో గట్టిగా కొరికేసిన రణధీర్ మోటుతనం తట్టుకోలేకపోయింది ఆద్య. ఎప్పుడూ లేదిలా, హఠాత్తుగా ఇలా. ఆమె కళ్ళలో నుంచి కన్నీళ్లు జలజల వచ్చేస్తున్నాయి. అస్సలు ఆగడం లేదు ఆద్యకి. బహుశా ఊహ తెలిసాక ఇప్పుడే ఏడ్చినట్టు ఉందామె. పుట్టి పెరిగాక, బుద్ధి ఎరిగాక ఇలాంటి కొత్త ఎమోషన్ని పరిచయం చేశాడు రణధీర్.
పిలవడానికి మాట బయటికి రానివ్వలేదు అతను. వచ్చిందెవరో తెలుస్తున్నా అతని నుంచి ఇలాంటి మూమెంట్ ఎప్పుడూ ఎదురవ్వలేదు ఆమెకు. అప్పుడే వినిపించింది రణధీర్ నందన్ కంఠం అత్యంత కర్ణ కఠోరంగా. ఆద్య నోటిపై తన చేతిని వేసి బలవంతంగా వాల్కి అదిమేస్తూ రణధీర్ వికృతంగా నవ్వుతూ, ఇంతకాలం నిన్ను చూస్తూ గడిపేశాను, కానీ ఇకపై అవసరం లేదు. అన్నీ ఏపుగా పెరిగి నా కంటికి ఇంపుగా కనిపిస్తుంటే ఇక ఏ మగాడైనా ఆగుతాడా? అందులో రోజుకో ఆడది కావాలనుకునే నాకు నిండు యవ్వనంలో ఉన్న నిన్ను అనుభవించకుండా అయితే వదలనే అంటూ ఆద్యాన్ని లిఫ్ట్ చేశాడు రణధీర్ నందన్. మాట్లాడడానికి వీలు అవ్వని పరిస్థితిలో నిలబెట్టిన రణధీర్ నందన్ చూసిన ఆద్య కళ్ళు భయంతో పెద్దవి అయ్యి తేరుకునే లోపే మాట్లాడేలోపే Randhir Nandan room door close చేశాడు. మావయ్య ఏం చేస్తున్నారు అనేలోపే ఆమె పెదవి మీద రణధీర్ నందన్ పెదవులు అద్ది అత్యంత క్రూరంగా ముద్దాడుతున్నాడు. ఆమె పెదవి చివర నుంచి కారుతున్న బ్లడ్ని తుడుచుకుంటూ భయంగా రణధీర్ వంక చూస్తుంటే అతని రూపం తను చిన్నప్పటి నుంచి చూస్తున్న రూపం కాదు అని తెలియడానికి ఆద్యకి ఎక్కువ టైం కూడా పట్టదు. బదులుగా సైడ్ స్మైల్తో తన వైపుగా అడుగులేస్తున్న అతని భయంకర రూపానికి బెదిరిన లేడి పిల్లల ఆమె గుండె వంద దాటి వెయ్యి రేట్లు వేగంగా కొట్టుకుంటుంది. ప్లీజ్ మావయ్య, నాకు దూరంగా ఉండు, నన్ను ఏం చేయకు, మన మధ్య ఇప్పటి వరకు జరిగింది నేను ఎవరికీ చెప్పను, నన్ను ఇలా వదిలేసేయ్, నన్ను ఇలా చేయకూడదు, ప్లీజ్ మావయ్య. బ్రతిమలాడుతున్న ఆమె అర్తనాదం ఆ పాషాణ హృదయానికి చేరలేదు. ఇరవై ఏళ్ల సుకుమారం కరుకున రణధీర్ చేతుల్లో పడి నలుగుతుంటే ఆమె అరుస్తున్న అరుపులు ఆ నిశితి చాటున నీలిమబ్బుల అలా ఎవ్వరికీ వినిపించవు. కనిపించకుండా పోతుంటే ఆమె జీవితం అతని చేతుల్లో పూర్తిగా వెళ్ళిపోయింది. రవి కంచని చోటు వెన్నెల కూడా తాకలేని ఆమె నిషేధ స్థలాన్ని అతను ఆక్రమించుకుంటున్నాడు రహస్యంగా ఆ చీకటిలో. అప్పుడే అమ్మా అన్న అరుపు నిశ్శబ్దంగా ఆ రూమ్ మొత్తం వినిపిస్తుంది. ఫలితంగా ఆమె కంట్లో నుంచి వెచ్చని కన్నీరు బయటికి ఉబికి వచ్చి అతన్ని దాటికి భరించలేక ఆమె బాడీ మొత్తంగా పచ్చి పుండులా తయారైంది. పక్కకి తిరగాలంటే చచ్చేంత నొప్పి. ఆమె లైఫ్ ఈ రాత్రి ఓ కాలరాత్రిగా మార్చేశాడు రణధీర్ నందన్. అతని ఒంట్లో ఉన్న హై ఫీలింగ్స్కి ఆ ఒక్కసారి పోలేదు. ఆమెపై ఇంకోసారి అతని ప్రతాపం ఎక్కువైంది. వర్షానికి తడిచిన ఆమె అందాలు అతనిలో కైపునెక్కించి పిచ్చి ఎక్కిచ్చేస్తుంటే ఆకలిగా ఉన్న మదం ఎక్కిన చిరుతపులిలా ఆమె మీద పడ్డాడు రణధీర్ నందన్. కడుపు నొప్పితో పాటు విపరీతంగా సెన్సిటివ్ పార్ట్లు మొత్తం పెయిన్ వచ్చేస్తుంటే, ఇంకో పక్క నాశనం అయిపోయిన లైఫ్కి చేజారిపోయాక రాదని తెలుస్తుంటే వెక్కి వెక్కి ఏడవడం మొదలుపెట్టింది నడక నేర్చుకున్న పాపాయిలా.
అదే తనని వెంటాడుతూ కొన్ని సంవత్సరాలు వేధిస్తాయని తెలియక. చెరుకు గడని మిషన్లో పెట్టి పీల్చి పిప్పి చేసినట్టు ఆమె అందాన్ని మనసారా ఆస్వాదించాడు రణధీర్. చూసి నవ్వాడు. ఆద్య ముఖంపై పడ్డ హెయిర్ని ఆమె చెవి వెనక్కి పెడుతుంటే ఏడుస్తూనే అతని హ్యాండ్ పక్కకి నెట్టేసింది ఆమె కోపంగా. అంతకు మించి రణధీర్ స్పర్శని భరించలేకపోతుందామె. రణధీర్ చూపు తీక్షణంగా మారింది. ఎదుటివారు భయపడి వణకాల్సిందే. ఆమె గొంతుని తన పిడికిట్లో బంధించిన అతను మొత్తంగా ఆమెను స్కాన్ చేస్తుంటే ఆమెలో అణువణువు సిగ్గుతో చితికిపోతూ మనసులో కొన్ని వేల సార్లు చచ్చిపోతుంది అతని ధాటికి. ఆమె జీవితంలో ఏం జరుగుతుందో తెలియని అయోమయంలో కొట్టుమిట్టాడుతూ ఉండంగానే రణధీర్ నందన్ నిజస్వరూపం ఆమె కళ్ళకు ముందు వచ్చి ఏం చేయలేని నిస్సహాయ స్థితిలో నిలబెట్టాడు అతను తనని. హే, are you satisfy అంటూ ఆద్య హెయిర్ని నొప్పి పుట్టేలా పట్టుకుంటూ అతని ముఖానికి మరింత దగ్గరగా తెచ్చుకున్న రణధీర్ నందన్ పెదవులు అతనికి మాత్రమే భయపడి వణుకుతున్న పెదవుల్ని అందుకున్నాడు. కళ్ళలో ఆమె కన్నీళ్లు ఎక్కడా ఆగకుండా వెచ్చగా కారిపోతూనే ఉన్నాయి. ప్రశాంతంగా సాగుతున్న జీవితంలో పెరిగిన అలల ధాటికి ఒక్కసారిగా పొంగి తన సునామీలా కబళించాడు రణధీర్ నందన్. అతని కింద పూర్తిగా నలిగిన తన శరీరం ఇక అలసి ఓపిక లేక విశ్రాంతి కోరడంతో మెల్లమెల్లగా స్పృహ తప్పుతుంటే ఆమె బుగ్గల్ని పుణికిపుచ్చుకుంటూ జాలి దయ మచ్చుకైనా లేని అతని ఫేస్లో లేకుండా, చూడు ఇక్కడ జరిగింది జరిగినట్టు ఎవరికైనా చెప్పాలని ట్రై చేస్తే ఇన్ కేస్ ట్రై చేసి చూడు, I swear బ్రతికి ఉండనివ్వను ఎవ్వరిని, it's my promise అంటూ ఆమెను వదిలేశాడు రణధీర్ నందన్. హాయ్, ఫాస్ట్ కొంచెం వైలెంట్గానే ఉంటుంది, వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేయండి, అంతేగా నెగిటివ్ కామెంట్స్ పెట్టొద్దు. లైఫ్లో అన్నీ మనకి నచ్చినవి జరగవు, నచ్చనివి కూడా చాలానే ఉంటాయి. సో ప్లీజ్ అందరూ అర్థం చేసుకోండి. ఇక ఎపిసోడ్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీరు ఇచ్చే లైక్స్ బట్టి నాకు ఎపిసోడ్స్ ఇంకొంచెం వేరే వాళ్ళకి రీచ్ అవడానికి స్కోప్ ఉంటుంది. సో అందరూ అర్థమవుతుందని అనుకుంటున్నాను. And thank you watching for this video.